ఇంకొక ఈ రోజుతో మన క్యాంపెయినింగ్ అనే ప్రచారం అనేది ముగుస్తుంది. సో మీ గెలుపు మీద ఎంత ధీమాగా ఉన్నారు
మేము ఒకటే చెప్తున్నామండి, అడ్వాన్స్డ్గా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పట్టిన దరిద్రం ముగియడానికి ఈరోజు అది అంచుల్లోకి వచ్చిందని నేను చెప్తున్నాను. ఇంకా రెండు రోజులు, ఈ రోజుతో ప్రచారం ముగినుంది. ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి కూటమి ఏదైతే ఉందో ఇక్కడ బీజేపీ, జనసేన, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం అయితేనేమి, అలాగే దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని గెలిపించడానికి ఈరోజు ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు. మీరు ఏ సర్వే తీసుకోండి, ఏ మూలను వెళ్ళండి, ఒక అక్కని అడిగినా, అవ్వని అడిగినా, అన్నని అడిగినా, తమ్ముడిని అడిగినా, పెద్దవాళ్ళని, చిన్నవాళ్ళని, పెన్షన్దారులు, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని అడిగినా సరే చంద్రబాబు నాయుడు గారు రావాలి, అక్కడ మోడీ గారు రావాలి, ఇక్కడ కూటమి గెలవాలన్న ఉద్దేశంతో నడుస్తుంది. మేము తప్పకుండా ఒకటే చెప్తున్నాం, అరకువేలి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎక్కడ కూడా మారుమూల ప్రాంతాల్లో ఎక్కడున్నటువంటి సమస్యలు అక్కడ ఉండిపోయాయి. రోడ్లు వేయడంలో అయితేనేమి, తాగునీటి సదుపాయం కల్పించడం అయితేనేమి, health facilities, education, what not, ఏదైనా సరే ప్రైమరీగా ఉండాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ మీద కూడా అడ్రస్ చేయలేనటువంటి పరిస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉండింది. ఇక్కడ ఉన్నటువంటి పనిచేసినటువంటి ఎమ్మెల్యే కానీ, ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి తనుజరాణి వాళ్ళ మామగారు ఎమ్మెల్యేగా ఉన్నారు, వాళ్ళు కానీ విఫలమయ్యారు. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజలు గ్రామాల్లో మేము వెళ్తుంటే ప్రజలు ఒకటే అడుగుతున్నారు, సార్ గతంలో వైసీపీ ప్రభుత్వం ఇలాగే మాకు మాట ఇచ్చింది, మాకు మోసం చేశారు, ఈసారి మీరు చేస్తారని మాకు నమ్మకం మాకుంది, మేము మిమ్మల్ని గెలిపిస్తామని ఒకటే మాట చెప్తున్నారు. ఇక్కడ అఖండ మెజార్టీతో మేము ఇక్కడ బీజేపీ అభ్యర్థి గారు పాంగి రాజారావు గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతా గారికి అఖండ మెజార్టీతో గెలిపిస్తాం. ముఖ్యంగా అరకువేలి నియోజకవర్గం నుంచి అత్యంత మెజార్టీ ఎంపీ గారు కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్? ఇంకొక విషయం, అరకు వ్యాలీలో ఇప్పుడు మేము కూడా తిరగడం జరిగింది. ఎక్కువ మంది ప్రజలు జీవో నెంబర్ త్రీ గురించి మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మీ కూటమి ప్రభుత్వం వచ్చినట్టయితే కనుక ఆ సమస్యని అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్ళగలరు? ప్రభుత్వ దృష్టికి ఎలా తీసుకెళ్ళి ఎలా సాల్వ్ చేస్తారు?
నేను ఒకటే చెప్తున్నాను, నా పేరు కిడారి శ్రవణ్ కుమార్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ. గిరిజన ప్రాంతంలో నిరుద్యోగులకి నూటికి నూరు శాతం గిరిజనులు గిరిజనులకే అందించాలని ఒక కంకణంతో జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో నెంబర్ త్రీ తీసేసిన తర్వాత కనీసం రివ్యూ పిటిషన్ కూడా వేయలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. దాన్ని ప్రశ్నించలేనటువంటి పరిస్థితుల్లో దద్దమ్ముల్లాగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంత ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, అనేక మార్లు చంద్రబాబు నాయుడు గారు కానీ, అనేక మార్లు లోకేష్ బాబు గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, బీజేపీ నాయకులు కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు రేపొద్దున్న కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము జీవో నెంబర్ త్రీ తీసుకొస్తాం, నూటికి నూరు శాతం గిరిజనులకు ఉద్యోగాల అవకాశాలు ఇక్కడ కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
అండ్ ఫైనల్గా ఒక ఒక విషయం అండి, ఇప్పుడు ఇంకొక ఇంకొక రోజులో ఎలక్షన్ అనేది జరగబోతుంది సోమవారం. సో అరకు వ్యాలీ ప్రజలు మీకే ఎందుకు ఓటేయాలి అంటే మీరు ఏం చెప్తారు ప్రజలకి?
మేము ఒకటి చెప్తున్నాం, ఒకటి, మేమేదో చేస్తామని ఒక చెప్తున్నాం ఏదైతే ఉందో దానికి నిదర్శనగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కిడారి సర్వేశ్వరరావు అని మా నాన్నగారు ఎమ్మెల్యేగా పనిచేశారు. మీరు ఈరోజు చూస్తున్నటువంటి మారుమూల ప్రాంతాల్లో ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే రోడ్లు ఇచ్చింది సర్వేశ్వరరావు గారే, తాగునీరు ఇచ్చింది సర్వేశ్వరరావు గారే, ఇల్లు కట్టించింది సర్వేశ్వరరావు గారే. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి దయా దయాదాక్షిణలతో ఈ గిరిజన ప్రాంతం ఆ రోజు ఉన్నటువంటి సోమగారు సర్వేశ్వరరావు గారు కానీ ఈ రోజు గిరిజన ప్రాంతాన్ని ముఖ్యంగా అరకువేలి నియోజకవర్గంలో అభివృద్ధికి అన్నిటి కూడా కారకులుగా మేముగా నిలబడ్డాం. ఈరోజు మా తరపున మా కూటమి అభ్యర్థిని రాజారావు గారిని మేము నిలబెడుతున్నాం. మేము మాకు ఒక హిస్టరీ ఉంది, మేము నిజాయితీగా పనిచేసినటువంటి చరిత్ర ఉంది. ఆ చరిత్ర చూసి మాకు ఓటేయమని అడుగుతున్నాం. అదే చరిత్ర ఐదు సంవత్సరాల్లో అవినీతి పరులైనటువంటి చరిత్ర వైసీపీ వాళ్ళకు ఉంది, అభివృద్ధి లేనటువంటి చరిత్ర వైసీపీ వాళ్ళకు ఉంది. ఈ రెండు పోలిక చాలు మా గెలుపు ఖాయమని తెలియజేస్తున్నాం.
సార్, మీరు ఆల్రెడీ ఇంతకుముందు మినిస్టర్గా చేయడం జరిగింది. సో మీ ఎక్స్పీరియన్స్తో ఒకవేళ కూటమి ప్రభుత్వం వచ్చినట్టయితే కనుక మీ ఎక్స్పీరియన్స్తో అరకు వ్యాలీని ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
నేను ఒకటే చెప్తున్నానండి, నేను మినిస్టర్గా ఉన్నప్పుడు మారుమూల ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అన్నిటికీ మేము డబ్బులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో గిరిజన ప్రాంతంలో ఎప్పుడు కూడా ఒక జిల్లా హాస్పిటల్ లేదు. అలాంటిది ఒక జిల్లా హాస్పిటల్ తీసుకొచ్చి పాడేరులో మేము జిల్లా హాస్పిటల్ చేసాం. అంతేకాకుండా ఇక్కడ ప్రైమరీగా ఉండేటువంటి హెల్త్ ఏదైతే ఉందో, ముఖ్యంగా ఇక్కడ డెఫిషియన్సీ, బ్లడ్ డెఫిషియన్సీ కానీ లేకపోతే న్యూట్రిషన్ డెఫిషియన్సీ కానీ ఏదైతే ఉందో వాటన్నిటికీ అడ్రస్ చేయడం కోసం ఒక ఆహార బుట్ట, ఒక బుట్టతో పాటు పోషకాహారాలు ఇవ్వడం అయితేనేమి, పిల్లలకి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇచ్చి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలి ఫ్రీగా, ఉచితంగా. మన గవర్నమెంట్ స్కూల్లో పాటు ప్రైవేట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని, లేకపోతే స్పెషల్గా డిఎస్ఎల్ తీసి ఉద్యోగ అవకాశాలు కల్పించడం అయితేనేమి, లేకపోతే డ్వాక్రా మహిళలకి ఆ రోజు రుణాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఆదుకోవడం అయితేనేమి, లేకపోతే పనిచేసుకున్నటువంటి ఎవరైతే బార్బర్స్ కానీ లేకపోతే కార్పెంటర్స్ కానీ పెయింటర్స్ కానీ ఇట్లా ఎవరైతే చిన్న చిన్న పనులు చేసుకుంటారో వాళ్ళందరికీ పనిముట్లు ఇవ్వడం అయితేనేమి, ఇవన్నీ కూడా అనేక విధాలుగా నేరుగా ఎవరైతే పేదరికంలో బతుకుతున్నటువంటి వాళ్ళకి నేరుగా వాళ్ళకే సాయం అందించేటువంటి ఒక ప్రభుత్వం మేము ఏర్పాటు చేసాం. ఆ ప్రభుత్వంలో నేను మంత్రిగా పనిచేయడం అనేది నిజంగా చాలా గర్వకారణం నాకు. చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో అన్ని పనులు చేసి మేము ముందుకు తీసుకొచ్చాం. సో నేను ఒకటే చెప్తున్నా, సమస్యలు ఏదైతే అభివృద్ధి ఎక్కడైతే ఆగిపోయిందో రెండు వేల పంతొమ్మిదిలో అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టుకుంటూ రావాలి. ఈ గత ఐదు సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాల వెనకాలకి మా ప్రభుత్వం మన ప్రాంతం వెళ్ళిపోయింది, ముఖ్యంగా అరకు నియోజకవర్గం. ఈరోజు అభివృద్ధి దిశగా మేము అడుగులు వేయడానికి కూటమి ప్రభుత్వం ఒకటే ఒక దారి తప్పితే కానీ వేరేదైతే మార్గం లేదని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మీరు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు అరకు నుంచి. సో టీడీపీ జనసేన కూడా కూటమిలో ఉంది. సో మిగతా పార్టీల దగ్గర నుంచి మీకు ఎలా సపోర్ట్ వచ్చింది అరకు వ్యాలీ నుంచి?
నమస్కారం, నా పేరు పాంగి రాజారావు, అరకు వేలి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజు వాస్తవానికి మేము ఒక పది రోజుల వరకు బాగా వెనుకబడి ఉన్నాం. ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేసిన తర్వాత బీజేపీ, తెలుగుదేశం, జనసేన హైకమాండ్ ఇక్కడ రంగంలోకి దిగి సమన్వయం చేసి మా ప్రచారము మొదలైందో ఆ రోజు నుండి రోజు రోజుకి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క కౌంట్ డౌన్ మొదలైంది. మాకు మా కార్యకర్తల కంటే, బీజేపీ కార్యకర్తల కంటే మన టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా పార్లమెంట్ ఇన్ఛార్జి శ్రావణ్ కుమార్ గారు, అలాగే అసెంబ్లీ ఇన్ఛార్జి దొనదొర గారు నాయకత్వంలో కార్యకర్తలంతా కూడా రాత్రి పగలు బాగా కష్టపడి పనిచేస్తున్నారు. మరి ఖచ్చితంగా అదే చూసి వేరే వేరే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి బలపరుస్తున్నారు. రేపు మేము చెప్పేది అవునా కాదా అనేది రేపు ఫలితాల రూపంలో అది కనబడతాయి. మంచి మెజారిటీతో మా వారి సహకారంతో, మా ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యుల సహకారంతో మంచి మెజారిటీతో ఎంపీగా, ఎమ్మెల్యేగా గెలుస్తున్నాం. Thank you.
Sir, ఇంకొక చివరిగా ఒక విషయం, కాశీపట్నం మీ నియోజకవర్గంలో సార్, ఒక మేము ఆల్రెడీ కాశీపట్నం వెళ్ళడం జరిగింది సార్. సో కాశీపట్నంలో నాన్ ట్రైబల్ అంటూ ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే కనీస సహాయం ఎవరు చేయలేదు, ఏ నాయకుడు మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు ఉండడానికి ఇల్లులు లేవు, నీటి సౌకర్యం లేదు, ఉండడానికి ఇల్లులు లేవు అని చాలా బాధ వ్యక్తం చేయడం జరిగింది. ఈ నాన్ ట్రైబల్స్ కోసం సపరేట్గా మీరు ఏదైనా మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది ఒకసారి ఏమైనా చెప్పగలరా? వాళ్ళకి ఏమైనా హామీ ఇవ్వగలరా మీ తరపు నుంచి?
నేను ఒక విషయం గుర్తు చేస్తానండి. మరి కాశీపట్నం వెళ్ళారని చెప్తున్నారు కాబట్టి మీకు ఒక విషయం గుర్తు చేయాలి. గతంలో సర్వేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఏదైతే ఆ కాశీపట్నంలో నాన్ ట్రైబల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుట్టుకతో పాటు అక్కడ బతకడం అనేది జరుగుతుంది. అది అది అనివార్యంగా మనకు జరుగుతూనే ఉంది. అయితే వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాడు పడుతున్నటువంటి కష్టాలని చూసి మిగతా ఏదైతే నాన్ షెడ్యూల్ ల్యాండ్స్ ఏవైతే దగ్గర ఉందో, వాళ్ళకి అందుబాటులో ఉండేటువంటి నాన్ షెడ్యూల్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో నాన్ షెడ్యూల్ ల్యాండ్స్ని గవర్నమెంటే అది ఖరీదు చేసి వాళ్ళకి హౌసింగ్ ఫ్రీగా గవర్నమెంట్ నుంచి హౌసింగ్ ఇచ్చేటువంటి ఒక ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మాకు గిరిజన ప్రాంతంలో వన్ బై సెవెంటీ చట్టం ఉంటుంది. దాన్ని మనం అది చట్ట ప్రకారంగా మనం వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కానీ అక్కడ కాశీపట్నం దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే నాన్ షెడ్యూల్ ల్యాండ్ ఉందో ల్యాండ్ షెడ్యూల్ ల్యాండ్ కూడా ఖరీదు చేసి గవర్నమెంట్ తరఫున ఖరీదు చేసి వాళ్ళకి ప్రజలకి, పేద ప్రజలకి ఇల్లులు కట్టించేటువంటి కార్యక్రమం చేయాలి, ఒక మోడల్ కాలనీస్ని తయారు చేయాలన్న ఒక ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాం. కాకపోతే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొన్ని కార్యక్రమాలు ముందుకు జరిగాయి. కొన్ని ఏంటంటే ఎలక్షన్ దృష్ట్యా తర్వాత జరిగిన అనివార్య కారణాల వల్ల మా నాన్నగారు చనిపోవడం అయితే ఆగిపోయింది. కానీ తప్పకుండా రేపొద్దున కూటమి ప్రభుత్వం అరకు వెళ్ళి మాకు గెలిపించండి, ఆ పార్టీని ఇక్కడ గెలిపించండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తప్పకుండా అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తామని తెలియజేస్తాం.